శ్రీ దుర్గాదేవ్యై నమః.
మంగళారతీయరమ్మ చేరి కొలువరమ్మ మా దేవదేవిని హారతీయరమ్మ మంగళారతీయరమ్మ హారతీయరమ్మ మంగళారతీయ హారతీయరమ్మ మంగళారతీయరమ్మ తల్లికి హారతీయరమ్మ మంగళారతీయరమ్మ.
శ్రీవెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. డోలి తప్పుడు సౌండ్.
శ్రీరాములపల్లె పురనివాసిని శ్రీ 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 దుర్గా భవానీ మాతకి. మీ అన్నగా మీ అందరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఎవరు కూడా అన్యతగా భావించాలి. నిర్వాహకులైనటువంటి పెద్దలు కోటగిరి కలమ్మ విజ్ఞప్తి.
ఒకసారి ఆరతి ఇచ్చినాక శాలువాలు కప్పడండి బయటనే.
అంటే ఒక ముగ్గురికే మనందరి తరపున వారికి మనం అమ్మవారి
జయము దుర్గమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము దుర్గమ్మ, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ అంతర్యామి, నీవే మహాలక్ష్మి.
ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి.
ఎక్కడ చూసినా
చిగురాకులలో పువ్వులలో నా నీవే దుర్గమ్మ.
చిగురాకులలో పువ్వులలో నీవే దుర్గమ్మ.
పసి పిల్లలలో వృద్ధులలో నా నీవే దుర్గమ్మ.
పసి పిల్లలలో వృద్ధులలో
సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. వీచే గాలిలో నీవే దుర్గమ్మ.
ఊరిలోన వీచే గాలిలో నీవే దుర్గమ్మ.
గలగల పారే గంగా జలములో నీవే గంగమ్మ,
గలగల
దుర్గమ్మ.
ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ. గనగన మోగే ఘంటానాదం నీవే దుర్గమ్మ.
డమడమలాడే డమరు ధ్వనిలో నీవే దుర్గమ్మ. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ.
జాతిల మాతిల మానవ జాతిలో నీవే దుర్గమ్మ.
సకల చరాచర జీవరాశిలో నీవే దుర్గమ్మ, దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే.
హరి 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 సన్నిధిలో ఆడుత ఉన్నది నా మనసు.
కాశీ నుండి గంగా తీర్థం తెస్తూ ఉన్నది ఉన్నది నా మనసు.
అమ్మవు నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మా, అమ్మా నిన్ను కొలిచేమమ్మా, నిన్ను కొలిచేమమ్మా.
పాలాభిషేకం పన్నీరభిషేకం నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మా.
హిరణ్య కశపదాంతక శూర సాధు రక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద ప్రహ్లాద.
మమ నిత్యం గరుడ గమన తవ చరణ కమల మనసి లసతు మమ నిత్యం,
మనసి లసతు మమ నిత్యం.
మమ పాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా,
మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా.
జలజ నయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ, జలజ నయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ,
వినుత వినుత పద పద్మ. మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు
లలిత
మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా.
భక్తవర్యమిగ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిగ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. పాహి భారతీ తీర్థం.
సకాలమున నీ సేవలు చేతుము సలు చేతు చేకొని బోవవే లోక స్వరూపిణి శ్రీ దుర్గమ్మ నీ కరుణా మాకిమ్మా.
కొలిచే భక్తులకు స్వామి కొలువై ఉందువయా. జగిత్యాల పురిలోన స్వామి నీ మందిరము.
పూజించిన బ్రహ్మని నీ పాదము,
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము,
సురగురువుల నర్తించే సున్నిత నీ పాదము.
సురగురువు.
వెలసి ఉన్నావు అనువనువునా. ఓ కైలాసగిరివాస ముగ్గురమ్మలకు మూలపురమ్మ అమ్మ లలితమ్మ.
బంగారు పుష్పం మనసున్న మా తల్లికి మల్లె పువ్వులు.
మనసున్న మా తల్లి
గుడిలో వెలిగే దీపాన్నైపోనా.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా.
భ్రమరాంబాని పాద సేవకై పువ్వుగా మారనా.
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు,
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు,
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు.
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు.
కరములు వాటంతటవే నీకు మొక్కుతున్నవి,
కరములు వాటంతటవే నీకు మొక్కుతున్నవి.
నాలుకపై నీ నామం.
అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి అమ్మా నీ పాదము. తెలదినములలో విరిసిన మల్లెల పువ్వులలో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. ఓ దుర్గమ్మ అమ్మ భవాని ఓ చక్రవాహిని ఓ నీవేనమ్మా, ఆదిశక్తిని నీవేనమ్మ, చక్రవాహిని ఓ ఈశ్వరి ఓ దుర్గమ్మ. చిన్నలు పెద్దలు మాలవాడ.
హనుమంత
కొండగట్టు గుట్ట గట్టు గుట్ట మీద అద్దాల మాలవాడ.
దుష్టులను శిక్షించే చిన్న హనుమంత, ఓహో హనుమంత రామాలవాడ,
కట్టు గుట్ట మీద అద్దాల మేడ ఓహో
ఓహో హనుమంత రామాలవాడ మేడ ఓహో.
మళ్ళీ మళ్ళీ జన్మంటూ ఉంటే ఓయమ్మా. తల్లి నీ సేవకు పుడతామాయమ్మ, నీ సేవకు పుడతామాయమ్మ.
చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి.
పొద్దు ప్రొద్దున లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి నీ నామ సంకీర్తనలే మా భక్తి.
మా ఊరికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి. స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది. అమ్మ పైన మందారమాల పూజ కోసమే వేచి ఉన్నది. దేవి భవాని మాం శక్తి భవాని మాం
దేవి భవాని మాం శక్తి భవాని మాం
చండీ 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 భవాని మాం శక్తి భవాని మాం
లక్ష్మీ భవాని మాం దుర్గా భవాని మాం
లక్ష్మీ భవాని మాం దుర్గా భవాని మాం
జై జై భవాని మాం.
మనమంతా పూజించెదము రావమ్మ.
పున్నమి వెన్నెల దినములలో మల్లెల పువ్వులలో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
ధ్యానముతో జల్లు జల్లున రావమ్మ. పాలు చక్కెర ఫలములతో.
అంటే వచ్చే దైవం అంటే పలికే దైవం, రామ అంటే మాకెంత ధైర్యం, రాముడే మా దైవం, శ్రీరాముడే మా దైవం.
భద్రాచలమున వెలసిన దైవం సీతమ్మ తల్లికి అపురూపం.
సీతమ్మ తల్లికి అపురూపం, సీతమ్మ తల్లికి అపురూపం. అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం.
మాటను వైదేహి నామం సాకేత రామం శ్రీరామం. నీవు మైసూరు నగరాన కంచి శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా.
నీ మహిమలు చాటగ పాటనవుతానే. అమ్మా నీ మహిమలు చాటగ పాటనవుతానే. అమ్మా నీ మహిమలు చాటగ పాటనా నీ పాద ధూళిలో రేణువే నేనే. అమ్మా
గాయత్రి మాత అమ్మల కన్నా అమ్మ గాయత్రి మాత నీ సుందర రూపం ఎంత చూసిన తనివి తీరదు. నీ సుందర రూపం ఎంత చూసిన తనివి
రామ రఘుకుల జలనిధి సోమ భూమి సుత రామ కామిక దారుణాదామ కామికదాయ త్రిభువన జన నయనాభిరామ.
శ్రీమాత రూపమే జగన్మోహనం శ్రీమాత దేవి.
అమ్మ సేవయే మనకు మహాభాగ్యము.
నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నీ లీలలు చిత్రమయ దేవదేవా.
నీ లీలలు చిత్రమయ.
ఈ రోజున మన ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లె గ్రామంలో కొలువున్నటువంటి శ్రీ దుర్గా భవాని అమ్మవారి ఆలయానికి జగిత్యాల నుండి లక్ష్మీ గణేష్ మందిరం ఆలయ కమిటీ పక్షాన విచ్చేసినటువంటి సేవా సమితి సభ్యులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది శ్రీరాములపల్లి గ్రామంలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా శ్రీ దుర్గా భవాని దసరా నవరాత్రోత్సవాలు శ్రీ శ్రీ భక్త మార్కండేయ స్వామివారి ఆలయంలో ఘనంగా జరుపుకుంటూ రెండు వేల పదహారులో అమ్మవారి ఆలయానికి శంకుస్థాపన, అదేవిధంగా అమ్మవారి దయతో భక్తులందరి సహకారంతో అమ్మవారి నిర్మించుకోవడం కూడా జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి జగిత్యాల లక్ష్మీ గణేష్ మందిర్ సేవా సమితి సభ్యులకు, జగదాలయంలోని అన్ని ఆలయాల పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తల్లి బంగారము నూరేళ్ళు నిన్ను కొలచిన తీరునా.
బంగారమే తల్లి బంగారము, నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు నా రుణము బంగారమే తల్లి బంగారము. అమ్మ అమ్మ అంటూ ఆరాట పడుతున్న అమ్మ అమ్మ అంటూ ఆరాట పిలుపే నాకు అనువనువు వినబడును, అమ్మ పిలుపే నాకు అనువనువు వినబడును. అమ్మ నామముతోనే నా కనులు తెరిచేను, అమ్మ నామముతోనే నా కనులు తెరిచేను. ఇచ్చి నీ రుణము తీర్చుకోవాలమ్మ, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోవాలమ్మ. ఏ సేవ చేసినా సరిపోదు నా జన్మ, ఏ సేవ చేసినా సరిపోదు నా జన్మ. ఏమిచ్చి నీ రుణము తీర్చుకో చేసినా సరిపోదు నా జన్మ. ఏ జన్మ ఫలమమ్మ ఈనాడు నీ ముందు, ఏ జన్మ ఫలమమ్మ ఈనాడు నీ ముందు. నిన్ను తలువా నాకు భాగ్యంబునిచ్చావు, నిన్ను గారము. శ్రీదేవి నీవమ్మ భూదేవి నీవమ్మ, శ్రీదేవి నీవమ్మ భూదేవి నీవమ్మ.
లో నెలకొన్న కోనేటి రాయడువాడు, లో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు చూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు చూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
లక్ష్మివి నీవమ్మా, శ్రీలక్ష్మివి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మివి మాయమ్మ.
ఏడేడు లోకాలు నీవే కదమ్మా.
నీకు నీకు తల్లి నీకు నీకు అమ్మ నీకు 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 దుర్గా దుర్గమ్మ కొండలిగి
ఆ ఆ రంగుల పూలు రాసులుగా పోసినాము, రంగు రంగుల పూలు రాసులుగా పోసినాము,
రంగు రంగుల పూలు రాసులుగా పోసినాము,
రంగు రంగుల పూలు రాసులుగా పోసినాము.
ఆ పూల తోటి నీకు పూజలే చేసినాము,
ఆ పూల తోటి నీకు పూజలే చేసినాము,
ఆ పూల తోటి నీకు పూజలే చేసినాము.
ఆ పూల తోటి నీకు పూజలే చేసినాము. కంచిలోన కామాక్షి జయ భవాని.